రైతు సమస్యల మీద వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త సోదరుడు వరికూటి అశోక్ బాబు నిరంతరము ప్రజల కోసం పనిచేస్తా ఉంటే వ్యవసాయ తరుణంలో నీటి ఎద్దడి వేమూరు నియోజకవర్గ ప్రాంతంలో ఎక్కువగా ఉండటం వల్ల గుర్రపు డెక్క పేరుకుపోయింది. దాన్ని తొలగించాలని చెప్పి అధికారులకు అప్రమత్తం చేసే ఉద్దేశంతో నిన్న భట్టిప్రోలులో దీక్ష చేయటం జరిగింది. ప్రజాస్వామ్యం, రైతు సంక్షేమం కోసం పనిచేయమని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము మాట్లాడటం, ప్రభుత్వం స్పందించాలా, అధికారులు కూడా స్పందించి పనిచేయాలా. అధికారి వచ్చి సంబంధిత డిపార్ట్మెంట్ సంబంధిత అధికారి వచ్చి తప్పకుండా పనిచేస్తామని హామీ ఇస్తే నిన్న దీక్ష విరమించాడు. విరమించిన తర్వాత ఈరోజు వర్క్ చేస్తూ మధ్యలో ఆపేస్తే అధికారులు అడగటానికి రేపల్లి వచ్చాడు. ఎక్కడికి రావాలి? మేము హెడ్ క్వార్టర్కి రావాలి. రేపల్లి వచ్చి అధికారులు అడగటానికి ఎవరు లేకపోతే అక్కడ తన యొక్క నిరసన తెలియపరుస్తా ఉంటే పోలీసులు వచ్చి నీకు అక్కడ రావటానికి లేదు, నీకు సంబంధం లేదు, నువ్వు టెంట్ వేసుకోవటానికి లేదు, నువ్వు ప్రజాస్వామ్యంలో ఉన్నావా ఎక్కడో అడుగుతా ఉన్నా. సరే వచ్చారు. ఆయన ఏం మాట్లాడాడు వీడియో చూడండి. డిఎస్పీ గారు వస్తారు, డిఎస్పీ గారు వచ్చిన తర్వాత నేను మీతో మాట్లాడతానంటే ఒక నియోజకవర్గానికి సమన్వయకర్త, ప్రజా సమస్యల మీద పోరాడుతున్నటువంటి వ్యక్తి, రైతులకు అండగా ఉండడం ఆలోచన వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లీడ్ చేస్తున్నటువంటి వ్యక్తి, మీరు అప్రజాస్వామికంగా ఈడ్చుకుంటూ తీసుకొని వచ్చి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారంటే గుద్దుకుంటూ బట్టలు చించేసి అటవికంగా, ఇది ప్రజాస్వామ్యమా, ఇది ప్రభుత్వమా అని నేను అడుగుతా ఉన్నా. ఎవరు సమాధానం చెప్తారు? ప్రభుత్వంలో మేము కూడా అధికారంలో ఉన్నాం ఒకప్పుడు, ఎప్పుడైనా చేసామా? రైతు ప్రజా సమస్యల మీద రెండో వాళ్ళకి అవకాశం లేకుండా పనిచేసినటువంటి ప్రభుత్వంలో మేము పనిచేసాం. కానీ ఈ రోజు మీరు అశోక్ బాబుని చేసుకున్న తీరు చూస్తా ఉంటే అటవిక పరిపాలన జరుగుతూ ఉందని చెప్తా ఉన్నా. పోలీసు వారికి ఎంత అన్యాయం! మీరు ఉద్యోగం చేస్తా ఉన్నారే, రేపు ప్రభుత్వం మారుతుంది, మేము అధికారంలోకి వస్తాం, మీరు ఉద్యోగం చేయగలరా? రేపల్లె మరి ముఖ్యంగా ఇంత దారుణం. నిన్న కాక మొన్న నిన్న మా పార్టీలో నాయకుల్ని, మా రాష్ట్ర సెక్రటరీ జాయింట్ సెక్రటరీని, మా యువజన నాయకుడిని పట్టుకొని రౌడీ షీట్ సంబంధం లేకుండా సంబంధం లేకుండా కేసులు లేకుండా ఒక వ్యక్తి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే ఒక ప్రొసీజర్ అన్నది ఉంది, కేసుల యొక్క సిస్టమ్ అనేది ఉంది. ఏమి లేకుండా మీరు కేసులు కట్టి భయభ్రాంతులు చేస్తా ఉన్నారు. నిన్న దాకా అది సరిపోయింది. ఈ రోజు ఏమో ఆ పరిస్థితి చూస్తే ఒక సమన్వయకర్తని, ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిని, ప్రజాసమస్యలో పోరాడే వ్యక్తిని, నిరంతరం ప్రజలకు అందుబా అందుబాటులో ఉండే వ్యక్తిని మీరు అటవికంగా కొట్టి తీసుకొని వచ్చి పడేస్తే ఎవరు సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నా. తక్షణమే స్పందించాలా? కలెక్టర్ గారు కానీ రేపు ఎస్పీ గారు కానీ తక్షణమే స్పందించి ఈ అరాచకానికి ఒక పక్క అధికారులు పనిచేయకపోవటం, ఒక పక్క అధికారులు చేయడానికి చేతకాకపోవటం, పది లక్షలు వెచ్చించి రైతుల కోసం తూటికాడ తీయమని సమన్వయకర్త అడిగితే ఈడ్చుకొని వచ్చి హాస్పిటల్ దగ్గర రోడ్డు మీద పడేసి వెళ్ళారంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంత దారుణంగా ఉందో, అధికారులు ఎంత అసాధారణంగా బాధ్యత రాహిత్యంగా పనిచేస్తా ఉన్నారో, పోలీసులు ఎంత దారుణంగా ఉన్నారో దీనికి ఎవరు సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నా. తక్షణమే స్పందించాలా? జిల్లా మ్యాజిస్ట్రేట్ గాని, జిల్లా కలెక్టర్ గాని, జిల్లా ఎస్పీ గాని ఈ ఇన్సిడెంట్ మీద డీటెయిల్ ఎంక్వైరీ చేసి మా నాయకుడు జరిగిన అపకీర్తి, మా నాయకుడు ఈ రోజు కదలలేకపోతా ఉన్నాడు, కిడ్నీస్ దెబ్బతిన్నాయి అంటున్నాడు, నీరు తాగలేని పరిస్థితిలో ఉన్నాడు, అయినా రైతుల కోసం నిరాహార దీక్ష కొనసాగిస్తారంటున్నాడు. అది ధైర్యం అంటే. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వం.